నమస్తే. ఇప్పుడే చూసాం మనం అసెంబ్లీలో, telangana అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు అండ్ సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇద్దరు ప్రకటించారు, బెనిఫిట్ షోలు రద్దు చేస్తున్నాం, ఇన్ ఫ్యూచర్లో రిలీజ్కి ముందు రేట్లు పెంచుకునే అవకాశాన్ని కూడా, ఆ ప్రివిలేజ్ని కూడా తీసేస్తున్నాం అని చెప్పారు. చాలా మంచిది, వెరీ గుడ్ డెసిషన్. కానీ ఇది ఎన్ని రోజులు వాళ్ళు దీన్ని పాటిస్తారు, ఎన్ని రోజులు దీన్ని అమల్లో పెడతారు? వాళ్ళైతే ప్రకటించారు. మళ్ళీ రేపు సంక్రాంతికే మన దిల్ రాజు గారి 3 సినిమాలు ఉన్నాయి. ఓకే, దానికి బెనిఫిషియల్కి పర్మిషన్ ఇస్తారా ఇవ్వరా, ఆ రేట్లు పెంచుకొని ఇస్తారా పెంచుకొని ఇవ్వరా అనేది ఓకే, వాళ్ళు ఇన్ ఫ్యూచర్లో మనం చూస్తాం, ఒక 10 రోజులు తెలిసిపోతుంది. ఇవాళైతే అసెంబ్లీలో ప్రకటన చేశారు. ఇప్పుడు ఇంతకీ ఈ వీడియో ఎందుకు అంటే, అసలు అంటే దీని మీద అల్లు అర్జున్ ఇష్యూ మీద మన నాకేమీ అల్లు అర్జున్ మీద ప్రేమ లేకపోతే చనిపోయిన వాళ్ళ మీద అవన్నీ డెఫినెట్గా ఎవరు చనిపోయిన దానికి అందరూ బాధపడే విషయమే. అసలు హీరోలు రావడం కూడా బ్యాన్ చేయండి థియేటర్లకి, ఇంకా బాగుంటుంది. అసలు ఈ గొడవే లేదు కదా, బెనిఫిషియల్ వేసుకోవచ్చు, ఏదైనా హీరోలే రానిలేదు, హీరోలే వద్దని చెప్పేసేయండి, వాళ్ళు రానికుండా వాళ్ళు వస్తే మిమ్మల్ని జైల్లో వేస్తామని చెప్పండి. ఏ హీరో అయినా సరే, చిన్న పెద్ద ఏం లేదు, ఎవరికైనా ఇప్పుడు ఒక్కోసారి చిన్న హీరోలు కూడా జరగవచ్చు గొడవ, అది ఇంకా బెటర్గా ఉంటుంది. అన్నెసరీగా బెనిఫిషియల్, సరే బెనిఫిషియల్ పర్మిషన్ ఇవ్వనన్నారు, రేట్ల మీద ఓకే. ఇప్పుడు ఇక్కడ నా క్వశ్చన్ ఏంటంటే, అసలు ఎంటర్టైన్మెంట్ ఈ సినిమా థియేటర్ల మీద గవర్నమెంట్కి ఏ అధికారం ఉంది? రేట్లు ఎంత పెట్టాలి, లేకపోతే మల్టీప్లెక్స్లో ఎంత రేటు పెట్టాలి, సింగిల్ థియేటర్లో ఎంత పెట్టాలి రేటు అనేది నా క్వశ్చను. సరే, దీనికి ఒక ఆన్సర్ ఉంది, పేదవాడికి కూడా ఎంటర్టైన్మెంట్ అందాలి, రైట్, గుడ్. పేదవాడికి డెఫినెట్గా మీరు అసలు ఊరికనే చూపిస్తానంటే ఇంకా హ్యాపీ. ఇదే పేదవాడికి అన్నం వద్దా, నిత్యావసరాలు వద్దా, లేకపోతే కూరగాయలు అవసరం లేదా, వెజిటబుల్స్ అవసరం లేదా, చికెన్ అవసరం లేదా, మటన్ అవసరం లేదా, అన్నీ అవసరాలే. వాటి మీద ఏమన్నా ప్రభుత్వ కంట్రోల్ ఉందా? లేదు. ఒక పేస్ట్ ఎంత రేటు పెట్టాలో గవర్నమెంట్ చెప్పట్లేదు కదా. ఎవడైతే మ్యానుఫ్యాక్చర్ చేస్తాడో వాడే పెట్టుకుంటున్నాడు రేట్, ఎంఆర్పి పెట్టుకుంటున్నాడు. సూపర్ మార్కెట్లోకి వెళ్ళి మనం కొనుక్కుంటున్నాం. ఒక సోపు, ఒక రైస్ షాప్లో చెప్పినట్టు మనం కొంటున్నాం, లేదా గవర్నమెంట్ చెప్తుందా షాప్లో ఎంతకే అమ్మాలి అని ఎప్పుడైనా ఉందా? అసలు ఆ ప్రాసెస్ ఎక్కడైనా ఉందా? నిత్యావసరాల మీద కంట్రోల్ లేని గవర్నమెంట్కి, లేకపోతే నిత్యావసరాలు ఇంతకే అమ్మాలి ఇంతకే కొనాలి అని మీరు ఎక్కడైనా పెట్టారా? లేదు. మరి థియేటర్లు ఈ సినిమా మీద ఎందుకు వచ్చింది? సరే అదే సినిమాలు తీసుకుందాం, సరే ఎంటర్టైన్మెంట్కి వెళ్దాం, టీవీలోకి వద్దాం. సినిమా నుంచి టీవీ కూడా ఎంటర్టైన్మెంటేగా. టీవీలో ఒక ఓటీటీ ప్రైస్ ఇంత పెట్టాలో నువ్వేం చెప్పగలుగుతున్నావా? నువ్వేమైనా కంట్రోల్ చేస్తావు? నీకెందుకు, నీకేమైనా కంట్రోల్ ఉందా దాని మీద? నీకు అంటే గవర్నమెంట్ అన్నాను, గవర్నమెంట్కి ఏమైనా కంట్రోల్ ఉందా? ఎక్కడా లేని కంట్రోలు ఈ థియేటర్ల మీద, థియేటర్లో ప్రైసుల మీద గవర్నమెంట్ కంట్రోల్ ఎందుకు అసలు? సామాన్యుడికి ఎంటర్టైన్మెంట్ అందించిన వాళ్ళు సామాన్యుడికి నిత్యావసరాలు అవసరం లేదా? నిత్యావసర ముందు తినాలి కదా, తిన్న తర్వాత ఎంటర్టైన్మెంట్. ఆ తినేదానికి గవర్నమెంట్ ఎటువంటి ఇది చేస్తుంది?
లేదు కదా. రైట్, ఇదైపోయింది. అంటే ఇప్పుడు మనకి ఓలాలు, ర్యాపిడోలు ఇవన్నీ వచ్చినాయి, కానీ జస్ట్ ఒక 5 years back వెళ్తే ఆటోలకి మీటర్లు ఉండాలి, రైట్ అని ప్రతి ట్రాఫిక్ దగ్గర కూడా వాళ్ళు పాపం ఆపి మీటర్లు పెట్టించారు. ఆ మధ్య ఎలక్ట్రిక్ మీటర్లు అని చెప్పి అందరికీ మార్పిచ్చారు, 5,000 10,000 ఖర్చు పెట్టి 10 ఏళ్ల క్రితం. ఆటోలు ఎందుకు అంటే ఆటో ఎక్కే వాళ్ళ దగ్గర ఎక్కువ డబ్బులు తీసుకోకుండా ఆ మీటర్ ఉంటే మీటర్ ప్రకారం పే చేయాలి. కార్లు ఏమైనాయి, ప్రైవేట్ బస్సులు ఏమైనాయి, ఫ్లైట్లు ఏమైనాయి? అక్కడ ఏమైనా మీ కంట్రోల్ ఉందా? ఒక ఆటో మీద ఎందుకు ఈ కంట్రోల్? సేమ్ జస్ట్ లైక్ మనం ఎంటర్టైన్మెంట్ మీద మీరు ఎట్లా మీ కంట్రోల్ పెట్టుకున్నారో, ఈ ఆటోల మీద ఎందుకు గవర్నమెంట్ కంట్రోల్? సరే, ఇప్పుడంటే అది యాప్లు వచ్చినాయి, యాప్ల ద్వారా వాళ్ళు ఏదో తక్కువ రేట్లకు ఎక్కువ యాప్ అది ముందే రేట్ చెప్తుంది కాబట్టి అక్కడ గొడవే లేదనుకోండి. అప్పుడు ఈ యాప్ల మీద మీ కంట్రోల్ ఉందా? ఈ ఆటో ఈ యాప్ ద్వారా ఇంత వసూలు చేస్తుంది, దాని మీద మీ కంట్రోల్ ఏముంది ఈరోజు? లేదు. 10 ఏళ్ల క్రితం మరి మీటర్లు ఎందుకు పెట్టాల్సి వచ్చింది? ఆ మీటర్ ఏమని అడగటం, మీటర్ ఇప్పుడు మనం ట్యాక్సీ అంటే I mean cab out station book చేసుకుంటే మనం ముందు మాట్లాడుకున్నాం వాడు ఇంత ప్రైస్ అని చెప్పి. అక్కడెక్కడ గవర్నమెంట్ ఇన్వాల్వ్ అవ్వదు కదా. ఎందుకు సమ్ పర్టికులర్ వీటిలోని గవర్నమెంట్ ఒక ఎంటర్టైన్మెంట్ లేదా ఒక థియేటర్స్ విషయంలో ఎంటర్టైన్మెంట్లో కూడా ఓన్లీ మిగిలిన టీవీ ఛానల్స్లో కానీ అక్కడ ఎంటర్టైన్మెంట్ అంటే టీవీ ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్ కూడా వస్తాయి. అక్కడెక్కడ మన కంట్రోల్ లేదు, మన కంట్రోల్ ఉండదు. ఓన్లీ ఒక థియేటర్లో ఎందుకు ఇంతే రేట్లు ఉండాలి, ఇంతే రేట్లు ఉండాలి నువ్వు అనుకుంటే అన్నింటిలోనూ పెట్టాలి. అది నువ్వు, నేనే చెప్తాను, గవర్నమెంటే చెప్పాలి అన్నింటిలో ప్రతిదీ ఇంతే రేటు ఉండాలి, ఈ రేటుకే చేయాలి అని. అక్కడ మళ్ళీ దాని మీద 18% GST తీసుకుంటున్నారు మీరు. అది తీసుకోకపోతే ఇంకా రేట్లు తగ్గుతాయి కదా, అప్పుడు ఇంకా తక్కువ రేటుకి ఎంటర్టైన్మెంట్ అందించవచ్చు ప్రజానికానికి. ఈ ఆలోచన చేయొచ్చుగా. ఇవేవి చేయకుండా ఓన్లీ మన పర్సనల్ ఎజెండాతోనే మనం ముందుకెళ్తూ ఉంటాం అంతే. టికెట్ రేట్లు పెంచారు, టికెట్ రేట్లు తగ్గించారు, థియేటర్లో మేము చెప్పిన రేటుకే పెట్టాలి. మిగిలిన అంటే మేము దీనికి కంక్లూజన్ అంటే నాకు కూడా తెలీదు, అది ఎందుకు ఒక పర్టికులర్ కొన్ని ఆటోల మీద లేకపోతే థియేటర్ల మీదే ప్రభుత్వ కంట్రోల్ ఉందో తెలియదు. నిత్యావసరాల మీద ఎందుకు గవర్నమెంట్ కంట్రోల్ లేదు, లేకపోతే పెట్రోల్ డీజిల్ మీద ఎందుకు కంట్రోల్? పెట్రోల్ డీజిల్ తగ్గించి ఈ గొడవే లేదు కదా అసలు. 50% ట్యాక్స్ తీసుకుంటారు పెట్రోల్ మీద, మళ్ళీ ఉల్టా ఎంటర్టైన్మెంట్ ద్వారా ప్రజల్ని ఎక్కువ నష్టపోకుండా తక్కువ ధరలో ఎంటర్టైన్మెంట్ అందించాలంట. ఎంటర్టైన్మెంట్ ఇంపార్టెంటా, పెట్రోల్ ఇంపార్టెంటా? నిన్న మొన్న కూడా చంద్రబాబు నాయుడు గారు సీతారామన్ దగ్గరికి వెళ్ళి ఇంకొక 2% పెంచుకోవడానికి మాకు అవకాశం ఏంటి అంట. <laughs> ఏం ఆన్సర్ చెప్తారు? గవర్నమెంట్ని అడిగే ప్రజలు లేరు కాబట్టి ఎవరే ఆన్సర్ చేయాల్సిన అవసరం లేదు. మీ ఇష్టం, మీరు అధికారంలో ఉన్నారు, మీరు మీ పని. ఇంకొక గవర్నమెంట్ వస్తుంది, వాళ్ళు వాళ్ళ ఇష్టం, తనకు నచ్చిన వాళ్ళకి నచ్చినట్టుగా చేసుకుంటారు. ఎవరైనా అంతే కదా. Thank you.